ప్రైజ్ the lord అండి. ఈరోజు నీ కృపను గూర్చి నే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా అన్న పాట పాడుకుందామండి. కొన్నిసార్లు మన భయాలు ఆవరించినప్పుడు, మనకి కొంచెం దిగులుగా ఉన్నప్పుడు ఈ పాట పాడుకోవడం ద్వారా దేవుడు మనకి ప్రశాంతతనిస్తాడండి. నీ కృపను గూర్చి నే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నీ కృపను గూర్చి నే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నిత్యమునే పాడెదా, నా ప్రభువుని కొనియాడెదా. నిత్యముని పాడెదా, నా ప్రభువుని కొనియాడెదా. మహిమా ఘనత ప్రభావం చెల్లించెదా. మహిమా ఘనత ప్రభావం చెల్లించెదా. నీ కృపను గూర్చి నే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. ఇరుకులో ఇబ్బందిలో ఇమ్మానుయేలుగా, నిందలో అపనిందలో నాకు తోడు నీడగా. ఇరుకులో ఇబ్బందిలో ఇమ్మానుయేలుగా, నిందలో అపనిందలో నాకు తోడు నీడగా. నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. భయమా దిగులా మనసా నీకేలా, భయమా దిగులా మనసా నీకేలా. నీ కృపను గూర్చి నే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. మార్గమై నా గమ్యమై నన్ను నడిపించిన, ఓర్పువై ఓదార్పువై నన్నాదరించిన. మార్గమై నా గమ్యమై నన్ను నడిపించిన, ఓర్పువై ఓదార్పువై నన్నాదరించిన. నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. భయమా దిగులా మనసా నీకేలా, భయమా దిగులా మనసా నీకేలా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. వాక్యమై వాగ్దానమై నా కొరకే ఉదయించిన, మరణమై బలియాగమై నన్ను విడిపించిన. వాక్యమై వాగ్దానమై నా కొరకే ఉదయించిన, మరణమై బలియాగమై నన్ను విడిపించిన నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. నా యేసు నాకుండగా, నా క్రీస్తే నా అండగా. భయమా దిగులా మనసా నీకేలా, భయమా దిగులా మనసా నీకేలా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించేదా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించేదా. నిత్యముని పాడెదా, నా ప్రభువుని కొనియాడెదా. నిత్యముని పాడెదా, నా ప్రభువుని కొనియాడెదా. మహిమా ఘనత ప్రభావం చెల్లించెదా, మహిమా ఘనత ప్రభావం చెల్లించెదా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించెదా. నీ కృపను గూర్చినే పాడెదా, నీ ప్రేమను గూర్చి ప్రకటించేదా. ఆమేన్.